Hi friends, welcome to my channel. New rent rules అంటే అద్దెకు ఉండేవారికి అలాగే అద్దె ఇంటి ఓనర్లకు కూడా ఒక అలర్ట్ అయితే చేసిందండి కేంద్ర ప్రభుత్వం. రెండు వేల ఇరవై ఆరు నుంచి కొత్త రూల్స్ అయితే మారుతున్నాయి. మరి దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ చేయడం ద్వారా చాలా మందికి అయితే ఈ వీడియో షేర్ అవుతుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రస్తుతం ఉద్యోగాలు చేసే వారిలో చాలా మంది అద్దెకైతే ఉంటుంటారు. ఉన్న ఊరిని విడిచి పట్టణాలకు వచ్చి రెంట్కు ఉంటూ ఉపాధి అయితే పొందుతూ ఉంటారండి. ఇలాంటి వారికి ఎక్కువ అద్దెలకు సంబంధించి ఓనర్లతో చాలా సమస్యలు అయితే ఎదురవుతూ ఉంటాయి. దీంతో కొన్నిసార్లు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అయితే ఇకపై అలా ఉండదు అనేసి కేంద్ర ప్రభుత్వం ఒక తీపి కబురు అయితే చెప్తోందండి. ప్రభుత్వం ఇంటి రెంట్కు సంబంధించిన కొత్త రూల్స్ రెండు వేల ఇరవై ఐదు అమల్లోకి అయితే తెచ్చింది. అద్దెకు ఉండే వారితో పాటుగా ఇంటి యజమానులకు కూడా ఈ కొత్త రూల్స్ అయితే విధించింది. ప్రతి ఒక్కటి రూల్ ప్రకారం ఉండాల్సిందేనని స్పష్టంగా చెప్పిందండి. కొత్త రూల్స్ ద్వారా అద్దెకు ఉండే వారికి ఉపశమనం అయితే లభిస్తుందని చెప్పవచ్చు. మరి ఎలాంటి రూల్స్ మారాయో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కొత్త రూల్స్ అయితే ఇవే అండి. మనం పాయింట్ టు పాయింట్ అయితే మాట్లాడుకుందాం. ఇకపై రెంట్ అగ్రిమెంట్ పూర్తిగా ఆన్లైన్ లో డిజిటల్ స్టాంప్ కలిగి ఉండాలి. అలాగే అరవై రోజుల లోపు పూర్తి చేయాలి. ఇకపై ఎలాంటి పేపర్ కాంట్రాక్ట్ ఉండదు అనేసి అయితే చెప్తున్నారు. మనకి ఫస్ట్ పాయింట్ చూసుకున్నట్టయితే ఇక్కడ నుంచి రెంట్ అగ్రిమెంట్ ఆన్లైన్ ద్వారా డిజిటల్ రూపంలో ఉండాలి అనేసి, అలాగే దీని మొత్తం ప్రాసెస్ కూడా అరవై రోజుల్లో పూర్తి చేయాలని అయితే మనకు చెప్తున్నారు. ఇక సెకండ్ పాయింట్ చూసినట్టయితే సెక్యూరిటీ డిపాజిట్ ఇంటి కోసం అయితే గరిష్టంగా రెండు నెలల అద్దె మాత్రమే తీసుకోవాలి. అదే వాణిజ్య స్థలాలకైతే గరిష్టంగా ఆరు నెలలు రెంట్ డిపాజిట్ అయితే చేసుకోవచ్చు అని చెప్తున్నారు. మనం ఈ సెకండ్ పాయింట్ విషయానికి వస్తే మామూలుగా సిటీస్ లో కొన్ని చోట్ల ఇంటి రెంట్ అంటే సిక్స్ మంత్స్, కొంతమంది టెన్ మంత్స్ కూడా తీసుకునే వాళ్ళు ఉంటారు. కానీ ఇప్పటి నుంచి మనకి ఈ రూల్ ప్రకారం అయితే కేవలం రెండు నెలల అద్దె మాత్రమే తీసుకోవాలని చెప్తున్నారు. అలాగే మనకి షాపులు లేకపోతే ఏదైనా వాణిజ్య స్థలాల కోసం యూజ్ చేసుకునే వాటికి వాటికి సంబంధించిన డిపాజిట్ కూడా ఆరు నెలలు రెంట్ డిపాజిట్ మాత్రమే ఉండాలి, దానికంటే ఎక్కువ తీసుకోకూడదు అనేసి ఈ కొత్త రూల్ అయితే ఇచ్చారు. ఇక మూడో పాయింట్ చూసినట్టయితే ఇంట్లోకి వచ్చాక పన్నెండు నెలలు దాటిన తర్వాతే రెంట్ పెంచాల్సి ఉంటుంది. అది కూడా తొంభై రోజుల ముందే సమాచారం అందించాలనేసి మూడో రూల్ కూడా పెట్టారు. అంటే మనము ఎప్పుడైతే ఇంట్లో జాయిన్ అవుతామో దానికి సంబంధించి పన్నెండు నెలల తర్వాతే మనకి రెంట్ ఏదైనా పెరగాల్సి ఉంటే పెరగాలి, కానీ అంతకు ముందే అయితే పెంచకూడదు అనేసి ఒక రూల్ అయితే పెట్టారు.
అది కూడా రెంట్ పెంచుతున్నాం అనేసి మనకి ఒక మూడు నెలల ముందు అంటే తొంభై రోజుల ముందే సమాచారం అయితే ఇవ్వాలి ఎవరైతే ఆ ఇంట్లో రెంట్కుంటారో అనేసి మూడో పాయింట్ అయితే చెప్పారు. ఇక నాలుగో పాయింట్ అయితే ఏవైనా ప్రధాన మరమ్మతులు చేయాలని అద్దెకు ఉండేవారు ఫిర్యాదు చేస్తే ఇంటి యజమానులు వాటిని ముప్పై రోజుల్లోగా పూర్తి చేసి ఇవ్వాలి, లేదంటే ఆ పని పూర్తి చేసి రెంటులు అయితే తగ్గించుకోవచ్చు అని కూడా ఈ నాలుగో పాయింట్ అయితే ఉంది. అంటే మన ఇంట్లో మనం చేరిన ఇంట్లో ఏదైనా రిపేర్లు పాడు ఉంటే, అంటే లైట్ సరిగ్గా లేక లేక కుళాయి సరిగ్గా లేక ఏదైనా డ్యామేజ్లు ఉంటే ఇంట్లో దాన్ని మనము యజమానులకు అయితే తెలియజేయాలి. వాళ్ళు దాన్ని ముప్పై రోజులు అయితే పూర్తి చేయాల్సి ఉంటుంది ఈ రెంట్ అగ్రిమెంట్ ద్వారా చూసినట్టయితే. లేదు ఒకవేళ ఓనర్స్ దూరంగా ఉన్నారు, ఆ పనిని మనమే చేసుకోవాల్సి వచ్చింది అంటే కూడా ఆ పనిని మనం పూర్తి చేసుకొని దానికి ఎంత ఖర్చు అయింది అనేది మనం ఇవ్వాల్సిన రెంట్లో అయితే తగ్గించుకోవచ్చు అని కూడా ఈ రెంట్ రూల్ అయితే ఉందండి. ఇక ఐదో పాయింట్కి వచ్చినట్టు చూస్తే ఇంటిని ఉన్న ఫలంగా ఖాళీ చేయించడం అయితే కుదరదు. రెంట్ ట్రిబ్యునల్ నుంచి లీగల్ ఆర్డర్ ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. బలవంతంగా ఖాళీ చేయమనడం, అలాగే నీళ్లు విద్యుత్ కట్ చేయడం లేదా బెదిరించడం వంటివి చేయకూడదు అనేసి మనకి ఇంకొక పాయింట్ అయితే చెప్తుంది. అంటే మనం ఇంట్లో అద్దెకు అయితే ఉంటున్నాము, కానీ ఓనర్స్ వాళ్ళ సంబంధించి ఎవరైనా మేము ఇంకా ఎక్కువ రెంట్ ఇస్తాము వాళ్ళని ఖాళీ చేయించండి అంటే వాళ్ళు మనల్ని వచ్చి వెంటనే ఖాళీ చేసేయండి, మీరు సరిగ్గా లేరు అలాంటివి అయితే ఇప్పుడైతే కుదరదు. రెంట్ ట్రిబ్యునల్ అంటే లీగల్ ఆర్డర్ ప్రకారం అయితే ఖచ్చితంగా ఆ లీగల్ ఆర్డర్ వీళ్ళకి సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళకి కొద్ది సమయం అయితే ఇవ్వాలి ఖాళీ చేయడానికి. అంటే అది కూడా వాళ్ళు ఒప్పుకుంటేనే. ఇక వాళ్ళు ఖాళీ చేయలేదనేసి నీళ్లు కానీ కరెంటు కానీ కట్ చేయడం లేదా మనుషుల్ని పిలుచుకొచ్చి బెదిరించడం వంటివి చేయకూడదు అనేసి కూడా ఈ రూల్లో స్పష్టంగా అయితే చెప్పారు. ఇక అద్దెకు ఉండేవారు ఇంట్లోకి వచ్చే ముందే పోలీస్ వెరిఫికేషన్ అయితే తప్పనిసరిగా చేయించాలి అనేసి కూడా ఈ రూల్లో ఉంది. ఇది ముఖ్యంగా ఓనర్స్ అయితే దృష్టిలో పెట్టుకోవాలి. ఏమంటే కొత్తగా మనం ఎవరికైతే అద్దెకి ఇస్తున్నామో వాళ్ళ వాళ్ళ ఫుల్ డీటెయిల్స్ అయితే పోలీస్ పోలీస్ వెరిఫికేషన్ వాళ్ళు చేసుకొని వచ్చిన తర్వాతే జాయిన్ అవ్వాలి. అంటే వాళ్ళ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ కానీ వాళ్ళ ఓటర్ ఐడి డీటెయిల్స్ కానీ పూర్తిగా తెలుసుకున్న తర్వాతే వాళ్ళకి అద్దెకి ఇవ్వాలి అనేసి కూడా ఇందులో అయితే ఉంది. ఇంకా సమస్యలు ఖాళీ చేయించే వివాదాలు ఉంటే ట్రిబ్యునల్ సిక్స్టీ అంటే అరవై రోజుల్లోగా పరిష్కరించాలి. ఇక కొత్త rental agreement act twenty twenty five అనేది అద్దెదారులు మరియు ఇంటి యజమానుల డైలీ లైఫ్ లో కీలక మార్పులు అయితే తీసుకొస్తుందనేసి చెప్పవచ్చండి. అంటే మీరు అద్దెకు ఉండాలని అనుకుంటున్నా, భవిష్యత్తులో అద్దెకు ఉండబోతున్న ఈ రూల్స్ ఖచ్చితంగా తెలుసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇంటి యజమానులు సైతం ఈ రూల్స్ తెలుసుకొని ఇంట్లో కొత్త వాళ్ళతో డిజిటల్ విధానంలోనే రెంటల్ అగ్రిమెంట్ పూర్తి చేసుకోవాలనేసి ఈ రూల్ అయితే చెప్తుంది. కాబట్టి ఇంకా కొత్తగా మనకి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇదైతే రాబోతుందని అయితే చెప్తున్నారు. కానీ దీనికి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనేసి యాక్ట్ అనేసి పెట్టారండి. కాబట్టి కొత్తగా ఎవరన్నా సిటీస్ లో కానీ మనకి కొన్ని టౌన్స్ లో కూడా ఈ రెంటల్ అగ్రిమెంట్ విధానం అయితే ఉంటుంది. కాబట్టి ఈ రెంటల్ అగ్రిమెంట్ పూర్తి డీటెయిల్స్ అయితే మీరు తెలుసుకొని, అలాగే ఈ వీడియోను కూడా మీ ఫ్రెండ్స్ వాళ్ళకి, ఫ్యామిలీ వాళ్ళకు షేర్ చేయండి. ఎవరన్నా రెంట్కి అద్దెకుంటే వాళ్ళకు కూడా ఈ డీటెయిల్స్ అయితే తెలుస్తుంది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.